V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని పాములపాడులో కేజీ రోడ్డు ప్రక్కన ఉన్న జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులపై తేనెటీగల దాడి. తేనెటీగల దాడిలో పదిహేను మంది విద్యార్థులు, చిరు వ్యాపారం చేసే భార్యాభర్తలకు గాయాలు. స్కూల్ ఇంటర్వెల్ సమయంలో మూత్ర విసర్జనక విద్యార్థులు మైదానంలోకి వెళ్లగా వాటర్ ట్యాంక్ పైన ఉన్న తేనెటీగలు ఒక్కసారిగా వారిపై దాడి చేసి కుట్టడం జరిగింది. తేనెటీగలు కుట్టిన జెడ్పీ హైస్కూల్ దాదాపు పదిహేను మంది విద్యార్థులను అక్కడ చిరు వ్యాపారం చేసే ఇద్దరిని ప్రభుత్వ ప్రాథమిక వైద్యశాలకు తీసుకుని వెళ్లగా వారికి doctor Chiranjeevi, staff nurse B Umamaheswari, pharmacist Musa Salam, A M O హరికృష్ణలు వైద్య సేవలు అందించడం జరిగింది. ఈ తేనెటీగలు కుట్టి చికిత్స పొందుతున్న విద్యార్థులను Seva Bharati youth rural development society అధ్యక్షుడు మరియు sub divisional S C S T vigilance and monitoring committee member S Sharfaddin Ali, M R P S జిల్లా కన్వీనర్ లింగాల స్వాములు, మాల మహానాడు జిల్లా ప్రధాన కార్యదర్శి కలబండి అంకన్న తదితర ప్రజా సంఘాల నాయకులు పరామర్శించారు.
సేపు పోండి పోండి. సరే, ఏం కాదులే. ఒక ఇంజక్షన్ వేసినారు కదా, ఏం కాదులే.
ఒక పది నిమిషాలు ఉంటే మత్తు చుట్టుకుంటారు వాళ్ళు మా
ఇంకా మీలే.
నువ్వు అడుగుతున్నావు? జ్వరం వచ్చిందా? వస్తే పోయినా ఏం కాదు.
వీడి వీడు అందరికి.
పొద్దున సాయంత్రం వేసుకో. నీకు కానీ వచ్చినా పొద్దున సాయంత్రం వేసుకో. పొద్దున సాయంత్రం అదొకటి ఇదొకటి.
ఏం కాదు, భయపడదు.
నొప్పి దండిగా ఉంది నాయన ఇదా.
అదొకటి ఇదొకటి వేసుకో.
నొప్పి ఉంటుందమ్మా. తేనెటీగలు విషయం లోపలికి పంపుతాయి, నొప్పి ఉంటుంది.
పొద్దున సాయంత్రం వేసుకో.
ఎరికినా నాయన ఇది.
అదనా
మూడు రోజులు వస్తుంది.
ముళ్ళు ఉండేది, ఎంతసేపు ఉండేది? ఎంతసేపు పోండి పోండి.
ఏమో అని.
సరే, ఏం కాదులే. ఒక ఇంజక్షన్ వేసినారు కదా, ఏం కాదులే.
ఒక పది నిమిషాలు ఉంటే మత్తు చుట్టుకుంటారు వాళ్ళు మా బెంగ.